ఇంకొకటి, ఈ పిఎం జన్మన్లో ముఖ్యమైనటువంటిది రోడ్డు కనెక్టివిటీ. రోడ్డు కనెక్టివిటీకి సంబంధించి ఏ అయితే ఇప్పటి వరకు నాకు చెప్పింది నూట మీ నోట్లో చెప్పండి పర్లేదు, 130 కిలోమీటర్లు అంతే కదా, 43 కోట్లతో 130 కిలోమీటర్లు నిడివి గల రోడ్లు ప్రతిపాదనలు చేశారనమాట. హ్యాబిటేషన్స్కి ఒకదానికి ఒకదానికి కనెక్టివిటీ లేని దగ్గర కనెక్టివిటీ కోసం ఈ ప్రాంతాల్లో 130 కిలోమీటర్లు 43 కోట్ల రూపాయలతోటి వ్యయంతో దాన్ని వారు ప్రపోజ్ చేశారు. ఆ ప్రతిపాదన వెళ్ళి వాటికి సంబంధించినటువంటి ఆమోదం వచ్చిన తర్వాత ఆ పనులకు సంబంధించినటువంటి అంశాలు కూడా ఇక్కడ ఆయా ప్రాంతాల అభివృద్ధికి వినియోగించబడుతుంది. ఇది ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన ఏదైతే ఉందో దానికి అదనం అన్నమాట, అదనంగా వేసేటటువంటి రోడ్డు. ఈరోజు ఈ యొక్క కార్యక్రమం మొత్తం కూడా ఈ అంశాల మీద జరిగింది. అయితే ఇప్పుడు ఏదైతే చర్చించామో ఒక 3 నెలల తర్వాత వీటి పురోగతి మీద మళ్ళీ వీరితోటి కూర్చోవటం జరుగుతుంది. ఈ అంశాల మీద ముఖ్యంగా ఆస్పిరేషన్ బ్లాక్స్లో చాలా బ్లాక్స్కి అవార్డు రివార్డు వచ్చినాయి. ఇక్కడ వచ్చిందా రాలేదా, రాకపోవడానికి కారణం ఏంటి, రావాలంటే ఏం చేయాలనే దాని మీద దృష్టి పెట్టడం జరుగుతుంది.